జై గురుదత్త, శ్రీ గురుదత్త. ద్విసప్తాహ పారాయణలో నాలుగవ రోజు, పదకొండవ అధ్యాయం. నామధారకుడు అత్యంత ఆసక్తితో ఇలా అన్నాడు. స్వామి, అటు తర్వాత శ్రీపాదస్వామి రెండోసారి ఎక్కడ అవతరించారు? మీరు చెప్తుంటే వినాలని కోరిక నాలో పెరుగుతుంది. రెండవ అవతారం గురించి చెప్పండి అని అడిగారు. సిద్ధుడిలా చెప్పసాగాడు. నామధారక, శ్రీపాదస్వామి చెప్పినట్టు అంబిక జీవితం మొత్తం శివపూజలో గడిపింది. ఆమె తరువాత జన్మలో మహారాష్ట్రలోని లాడ్ కరాంచ్ అనే గ్రామంలో ఒక బ్రాహ్మణుడికి జన్మించింది. వారి తల్లిదండ్రులు ఆమెకు అంబా అని పేరు పెట్టారు. ఆమెకు పూర్వజన్మ వలన శివభక్తి అబ్బింది. ఆమెకు యుక్త వయసు రాగానే మాధవ శర్మకి ఇచ్చి పెళ్లి చేశారు. అతడు మంచి శివభక్తుడు. ఆమె ప్రతిరోజు సంధ్యా సమయంలో శివపూజ, భర్తతో కలిసి శని ప్రదోష పూజ, శని త్రయోదశి నాడు విశేషమైన పూజ చేస్తుండేది. ఇలా పదహారు సంవత్సరాలు గడిచాక అంబ గర్భవతి అయింది. నెలలు నిండిన తర్వాత ఒక శుభలగ్నంలో ఆమెకు ఒక మగబిడ్డ జన్మించాడు. నామధారక, ఆ పిల్లవాడు అందరి పిల్లలలాగా పుట్టగానే ఏడవలేదు. స్పష్టంగా ఓంకారనాదం చెప్పాడు. అది విన్నవారు ఆశ్చర్యపోయారు. పండితులు అతని జాతకం చూసి, మాధవశర్మ, నీ భాగ్యం పండింది. ఈ శిశువు సాక్షాత్తు భగవంతుడే. చిన్న వయస్సులోనే సన్యాసం స్వీకరించి గొప్పవాడవుతాడు. ఇతన్ని ధ్యానించిన భక్తులకు కామధేనువు అవుతాడు. ఇతని దర్శనం చేతనే పతితులు పావనమవుతారు. ఇతనిని కన్నందువలన మీకు కీర్తి ప్రతిష్టలు, దివ్య సుఖాలు లభిస్తాయి అని చెప్పారు. ఆ బాలుడు పుట్టిన వెంటనే ఓంకారనాదం చేసిన సంగతి చుట్టుపక్కల గ్రామాలలో తెలిసింది. అతనిని చూడడానికి జనం ఇసుక వేస్తే రాలనంతగా వచ్చారు. పిల్లవానికి దృష్టిదోషం తగలకుండా తండ్రి రక్షాబంధనం చేయించాడు. తల్లి అతనికి ఉప్పు, మిరియాలు, ఎండుమిరపకాయలు, వేపాకులతో దిష్టి తీసేది. తరువాత ఒక శుభముహూర్తంలో ఆ పిల్లవానికి సాలగ్రామదేవ అని పేరు పెట్టారు. కానీ ఇంట్లో అందరూ అతనిని నరహరి అని పిలుచుకునేవారు. బలహీనంగా ఉండటం వలన అంబ వద్ద పిల్లవానికి కావలసిన పాలు లేవు. పిల్లవాని కోసం ఒక దాదిని గాని పాడి మేకను గాని ఏర్పాటు చేయాలని ఆ దంపతులు ఆలోచిస్తుండగా ఆ పిల్లవాడు తన చిన్నారి చేతులతో తల్లి యొక్క వక్షస్థలాన్ని స్పృశించాడు. వెంటనే ఆమెకు స్తన్యం పెల్లుబికి ముప్పై రెండు దారలుగా కారి నేలపై పడ్డాయి. ఈ విషయం అందరికీ తెలిస్తే బిడ్డకు దృష్టిదోషం తగులుతుందని తలచి అంబ ఈ లీలను రహస్యంగా ఉంచింది. ఆ పిల్లవాడు ఊయలలో పడుకోబెడితే ఏడ్చేవాడు, నేల మీద పడుకోబెడితే ఆడుకునేవాడు. ఇలాంటి లీలలెన్నో జరిగినప్పటికీ తల్లి వాటిని ఎవరికీ చెప్పలేదు. అందువలన దేవుడి యొక్క సంపూర్ణమైన దివ్యత్వం అందరికీ తెలియలేదు.
ఇలా సంవత్సరము గడిచినా అతనికి ఒక్క మాట కూడా రాలేదు. కులదేవతని ఆరాధించమని కొందరు, మర్రి ఆకుల విస్తర్లో బ్రాహ్మణులకు భోజనం పెట్టమని కొందరు, రావి ఆకుల విస్తర్లో భోజనం పెట్టించమని మరికొందరు చెప్పారు. మాటలు చెబుతూ అతని చేత వినిపించడం చేస్తుంటే క్రమంగా వస్తాయని కొందరు, మాటలు వచ్చిన కొంతకాలం తర్వాత మాత్రమే మాట్లాడతానని మరికొందరు అనేవారు. వారందరి మాటలు విని నరహరి నవ్వేవాడు. ఎవరు ఏమి అడిగినా ఓం అన్నదే అతని సమాధానం. ఆ సంగతి విని కొందరు పెద్దలు, అతడు మన మాటలు వినగలుగుతున్నాడు కనుక ఇతడు చెవిటివాడు కాదు అని స్పష్టమవుతున్నది అనేవారు. అతడు మూగవాడైతే అంత స్పష్టంగా ఓం అనడం సాధ్యం కాదు. అతడు మాటలొచ్చి కూడా ఎందుకో మాట్లాడడం లేదు అని కొందరు తల్లికి ధైర్యం చెప్పేవారు. ఆమె ఎవరేది చెప్పినా చేసేది. దత్తస్వామికి ప్రత్యేక పూజలు చేసేది. ఇలా నరహరికి ఏడవ సంవత్సరం వచ్చింది. కానీ అతడు మాట్లాడనే లేదు. ఓనాడు అంబ అతని పరిస్థితికి కంటతడి పెట్టింది. అది చూసి నరహరి సైగలతో ఆమెను పిలిచి అక్కడ ఉన్న ఇనుప వస్తువును తెప్పించి చేతితో ముట్టుకున్నాడు. తక్షణమే అది బంగారంగా మారింది. ఆశ్చర్యంతో తల్లిదండ్రులు మరికొన్ని ఇనుప వస్తువులను అతని చేతికి తాకించారు. అవి కూడా బంగారంగా మారాయి. తమ పిల్లవాడు సామాన్యుడు కాదని, ఆజన్మ సిద్ధుడని వారు గుర్తించారు. అయినప్పటికీ దంపతులు అతడు మాట్లాడకపోవడం గురించి దిగులు పడుతూనే ఉండేవారు. తల్లి ఒకరోజు ఆ బాలుడిని అక్కున చేర్చుకొని కన్నీరు కారుస్తూ, తండ్రి, నీ మాటలు విని ఆనందించే అదృష్టం మాకు లేదా అని బాధపడింది. అది విని నరహరి నవ్వి తనకు ఉపనయనం చేస్తే మాట్లాడతానని, మొట్టమొదటగా ఆమెతోనే మాట్లాడతానని సైగల ద్వారా చెప్పాడు. ఆ సంగతి విని మాధవ శర్మ ఆశ్చర్యపడి అతని ఉపనయనానికి ఒక శుభముహూర్తం నిర్ణయించి అందరినీ ఆహ్వానించాడు. గ్రామస్తులందరూ అతడి ఆశలు అడియాసలై నలుగురిలో తలవంపులకు గురి అవుతాడని తలచారు. కొందరు పెద్దలు మాత్రం, అయ్యా, ఆ పిల్లవాడు గాయత్రి మంత్రం ఉచ్చరించగలిగితే మనకేమి, లేకపోతే మనకేమి, మనకు మాత్రం మృష్టాన్న భోజనము, ఘనంగా దక్షిణ తాంబూలాలు లభిస్తాయి. కనుక ఈ ఉపనయన కార్యక్రమం జరుపుకోనివ్వండి అని అన్నారు. అందరూ ఉపనయనానికి మాధవ శర్మ ఇంటికి సమావేశమయ్యారు. నరహరి ముండనము, మాతృభోజనము అయ్యాక జింక చర్మము, పసుపు వస్త్రము ధరించాడు. చెవిలో గాయత్రి మంత్రం ఉపదేశించినప్పుడు నరహరి ఆ మంత్రాన్ని జపించి దీక్ష తీసుకున్నాడు. తర్వాత అతడు తల్లికి నమస్కరించి ఆమెను భవతీ భిక్షాందేహి అని భిక్ష కోరి మొట్టమొదట ఆమెతోనే మాట్లాడతానని తల్లికి తానిచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. తల్లి మొదటి భిక్ష ఇచ్చి ఋగ్వేదం పఠించు, ఆచారం పాటించు అనగానే నరహరి అగ్నిమీలే పురోహితం అని ప్రారంభించి ఋగ్వేదంలోని మొదటి మంత్రం చెప్పాడు. అంబ రెండవసారి భిక్ష ఇచ్చి యజుర్వేదం పఠించు, ఆచారం పాటించు అనగానే నరహరి ఇషేత్వ అని ప్రారంభించి యజుర్వేదంలోని మొదటి మంత్రం పఠించాడు.
తల్లి మూడవసారి భిక్ష ఇచ్చి సామవేదం పఠించు, ఆచారం పాటించు అనగానే నరహరి అగ్ని ఆయాహి అని ప్రారంభించి సామవేదంలోని మొదటి మంత్రం గానం చేశాడు. ఇది వినగానే తల్లిదండ్రుల ఆనందానికి, సభలోని వారు ఆశ్చర్యానికి అవధులు లేవు. జీవితంలో మొదటిసారిగా మాట్లాడడం ప్రణవోచ్చారణ తర్వాత వేద పఠనంతో గాని చేయకూడదని నరహరి అంతకాలము మాట్లాడలేదని అందరూ అనుకున్నారు. మూడు భిక్షలు అయ్యాక ఆయన నాలుగవ వేదం కూడా చదివాడు. ఆయన భగవంతుని అవతారమని తెలుసుకుని అచ్చటి బ్రాహ్మణులంతా నమస్కరించారు. క్రతువు పూర్తి అయ్యింది. అప్పుడు ఆ తల్లి, నాయనా, ఇక నుంచి నీవు భిక్షతోనే జీవించాలి సుమా అని అన్నది. వెంటనే అతడు తల్లికి నమస్కరించి, అమ్మా, మీరు చెప్పిన మేరకు నేను భిక్షువునవుతాను. నేను సన్యాసాన్ని స్వీకరించడానికి అనుమతించండి అని తండ్రి వైపు కూడా తిరిగాడు. ఆ మాటలకు తల్లి దుఃఖిస్తూ, నాయనా, ఒక్కగానొక్క మగబిడ్డవు. మేము పదహారు సంవత్సరాలు ఎంతగానో ఎదురుచూసి ఎన్నో వ్రతాలు చేశాక పుట్టావు. తర్వాత ఏడు సంవత్సరాలు నీవు మాట్లాడనే లేదు. ఇంతకాలానికి పరమేశ్వరుని కృప వలన నేను చేస్తున్న పూజలు వ్రతాలు ఫలించి ఈరోజే మొదటిసారిగా నీ మాటలు వినగలిగాను. అందుకు నేను సంతోషిస్తుండగా నీవిలా అంటావేమి? అప్పుడు నీవు ఇల్లు విడిచిపోతే మా గతేమిటి? నువ్వు పెళ్లి చేసుకొని బిడ్డలు పుట్టాక సన్యాసించవచ్చు కదా అని బ్రతిమాలింది. వెంటనే అప్పుడు నరహరి తల్లిని కౌగిలించుకొని ఓదార్చి, అమ్మా, నా మాట విను, వివేకంతో ఆలోచించి ఈ వ్యర్థమైన దుఃఖాన్ని తొలగించుకో. నేను ధర్మరక్షణ కోసం అవతరించాను. నీకింకా నలుగురు బిడ్డలు కలిగి ప్రేమతో నీ సేవ చేస్తారు. వెనుకటి జన్మలో నీవు నిష్ఠతో శంకరుణ్ణి పూజించడం వల్లనే నేను నీ గర్భాన జన్మించాను అని చెప్పి ఆమె శిరస్సుపై తన చేతిని ఉంచి ఆశీర్వదించారు. ఆమెకు తన పూర్వజన్మ స్మృతి కలిగింది. అతడు శ్రీపాద వల్లభుడుగా దర్శనమిచ్చాడు. వెంటనే ఆమె ఆనందంతో పరవశించి అతని పాదాల మీద పడి ఇలా అన్నది, స్వామి, పూర్వజన్మలో నేను ఆత్మాహుతికి పాల్పడినప్పుడు రక్షించిన శ్రీపాదుడివి నీవే. బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి. అట్టి నీవు నా గర్భాన పుట్టినందువలన నా భర్త వంశము పితృవంశము కూడా పావనమైనాయి. ఆమెను లేవదీసి, అమ్మా, ఈ పూర్వ వృత్తాంతం వెల్లడి చేయొద్దు, రహస్యం చెబుతాను, గుప్తంగా ఉంచు. నేను చేయవలసిన తీర్థయాటన మొదలైన కార్యాలెన్నో ఉన్నాయి. అవి నేను ప్రకటించ వీలులేనివి, రహస్యమైనవి. ఈ కార్యం నాకు తప్పదు కనుక నేను ఇంట్లో ఉండడం కుదరదు. కనుక నీవు అనుమతి ప్రార్థించు అని అన్నాడు. ఇంతటితో పదకొండవ అధ్యాయం సమాప్తం. పన్నెండవ అధ్యాయం ప్రారంభం. అప్పుడు ఆ తల్లి పుత్రవాత్సల్యంతో ఇలా అన్నది, నాయనా, నీవు లోకానికి ధర్మం చెబుతావు గదా.
మరి నీవు కూడా పన్నెండు సంవత్సరాలు బ్రహ్మచర్యం అవలంబించాక గృహస్థుడివై బిడ్డలు కలిగాక సన్యసించి లోకానికి ఆదర్శం చూపాలి గదా అని బ్రతిమాలింది. అప్పుడు నరహరి, అమ్మా, భౌతికమైన శరీరాలు వైభవము శాశ్వతం కాదు. మరణం లేనివాడంటూ ఎవరూ ఉండరు. ఈ శరీరము, భార్యాబిడ్డలు, గృహము, ధనము, జీవితము అశాశ్వతమని మరచి అవే ప్రధానమనుకొని జీవించేవారు పశువులు వంటి వారు. కనుక ధర్మాచరణ ఒక్కటే మానవుల కర్తవ్యం. ఈ కలియుగంలో మానవునికి నూరేళ్లు ఆయుర్దాయము. అందులో సగకాలం నిద్రలోనూ బాల్యము వల్ల కొంతకాలము గడిచిపోతుంది. ఇట్టి జీవితంలో ప్రాప్తించే సంపద క్షణకాలం ఉండిపోయేది. దేని మీద అయినా మమకారం పెట్టుకోవడం ఆత్మవంచనే, దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది. శరీరం అశాశ్వతం, ఆత్మ శాశ్వతం. దానికి సుఖదుఖాలు లేవు. ఉన్నాయనుకోవడం అజ్ఞానం మాత్రమే. సద్గురు కటాక్షం వలన మానవుడి ఈ మాయను దాటాలి. అమ్మ, ఈ మాట సామాన్యుల విషయంలోనే ఇంత వాస్తవమైతే కారణజన్ముడై నాకేది కర్తవ్యం? ఇటువంటి అశాశ్వతమైన సుఖాలు వదలలేని వారికి నీవు చెప్పినట్లు తర్వాత సన్యసించడమే తగినది. నాకు అటువంటివి లేవు గనుక ఎట్టి విఘ్నాలు రావు. నేను సన్యాసం తీసుకుంటాను. నన్ను ధ్యానిస్తుండు, సంసారాన్ని దాటగలవు అని యశోదకు బాలకృష్ణుడు చూపినట్లు తన దివ్య రూపాన్ని దర్శింపజేశాడు. ఆయన ప్రసాదించిన యోగ దృష్టితో ఆమె ఆ స్వామిని కనులారా దర్శించి ఇలా అన్నది: స్వామి, నీవు పుట్టుక లేనివాడవు. బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి. నేను మానవ స్త్రీని, నాకెలా తెలుస్తాయి? నీవు సత్య సంకల్పుడివి. నీ సంకల్పానికి నేను అడ్డు చెప్పను. లోకహితం చేయడానికే అవతరించిన నిన్ను నా పుత్రుడవని తలచి ఇంటి దగ్గర కట్టిపెట్టుకొనడం తగదు. అయితే నీ యొక్క ఈ దివ్యమైన ఆకారం నా మనసులో స్థిరంగా నిలిచేటట్లు అనుగ్రహించు. నాకు ఇంకా పుత్రులు పుడతారన్నావు కదా, మాకు ఇంకో బిడ్డ పుట్టే వరకు అయినా నువ్విక్కడే ఉండు అని అడిగారు. అప్పటి వరకు సన్యసించడానికి నేను అనుమతించను. నీవు నా మాట వినకుండా వెళ్ళిపోతే నేను మరణిస్తాను. నిన్ను విడిచి నేను బ్రతకలేను అని ప్రార్థించింది. అప్పుడు శ్రీహరి, అమ్మ, నీకొక సంవత్సరం లోపు కవలలు పుడతారు. అంతవరకు ఉంటాను, కానీ ఆ తర్వాత నా సంకల్పానికి అడ్డు చెప్పకూడదు అని ఆమె వద్ద మాట తీసుకున్నాడు. ఆ పిల్లవాడిని పరమేశ్వరుడుగా భావించి వారి తల్లిదండ్రులు నిత్యం పూజలు చేస్తూ ఉండేవారు. ఆయన ఎందరికో వేదాలు బోధించేవారు. ఇలా సంవత్సరం గడిచేసరికి అంబికకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. వారికి మూడు నెలలు రాగానే ఒకరోజు అంబిక పిల్లల్ని ఆడిస్తుంటే నరహరి వచ్చి, అమ్మా, నేను చెప్పినట్లే వీరిద్దరూ పుట్టారు. నీకు ఇంకా ఇద్దరు కొడుకులు ఒక కూతురు కలుగుతారు. నీ కోరిక ఫలించింది. నా మాట నిలబెట్టుకున్నాను. కనుక నువ్వు ఇచ్చిన మాట ప్రకారం నాకు అనుమతి ఇస్తే నేను తీర్థయాత్రలకు బయలుదేరుతాను. అయితే నీవు మాత్రం నన్ను సంతోషంగా సాగనంపాలి.
అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి, మేము నువ్వు మా బిడ్డవనే భ్రాంతితో ఎప్పుడైనా కోప్పడి ఉంటే మమ్మల్ని క్షమించు. నీవే మా కులదైవం అని తెలుసుకున్నాము. నీవు మా వంశాన్ని ఉద్ధరించడానికి ఇక్కడ జన్మించావు. ఇక ముందు మా గతేమిటి అని అడిగారు. మీ దర్శనం మాకు ఇంకా ఎప్పటికీ లేకుంటే మేమెలా జీవించగలము అని అన్నారు. అప్పుడు నరహరి, మీరెల్లప్పుడూ నన్ను ధ్యానించండి, మీకు ఇక జన్మ ఉండదు. అమ్మా, నీవు నన్ను చూడాలని ఉంటే నన్ను స్మరిస్తే తక్షణమే నీకు నా దర్శనమవుతుంది. ముప్పై సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ మీ వద్దకు వస్తాను అని చెప్పాడు. అలా తల్లిదండ్రుల అనుమతి తీసుకొని ఆయన మహాసంతోషంగా బయలుదేరాడు. ఆ గ్రామస్తులందరూ కొంత దూరం వెళ్ళి ఆయనకు వీడ్కోలు చెప్పి తిరిగి వెళ్ళాక తల్లిదండ్రులు మరికొంత దూరం ఆయన వెంట వెళ్ళారు. అక్కడ నరహరి వారికి తన దత్తాత్రేయ స్వరూపము, తర్వాత శ్రీపాద రూపములను దర్శనమిచ్చారు. ఆ దివ్య దర్శన ప్రభావం వలన వారు తమ వ్యామోహం మరచి భక్తిభావంతో వెనకకు వెళ్ళారు. నరహరి బద్రీనాథ్ దిక్కుగా బయలుదేరి దారిలో ఆనందకాననము అనబడే వారణాసి పట్నం చేరారు. మొదట ఆయన గంగలో స్నానం చేసి ఆత్మస్వరూపమైన విశ్వనాథుణ్ణి దర్శించారు. తర్వాత అచట ఒక యోగ్యమైన స్థలంలో వజ్రాసనం వేసుకొని ప్రాణవాయువును కుంభించి కేచరీ ముద్రలో నాదానుసంధానపరులై కూర్చున్నారు. ఆయన నిత్యము మూడు వేళల మణికర్ణికా ఘట్టానికి వెళ్ళి శ్రద్ధగా గంగా స్నానం చేసి వస్తుండేవారు. ఆ క్షేత్రంలో ఉన్న తపస్వులు, మునులు, సాధువులు ఆయనను చూసి ఆశ్చర్యచకితులయ్యేవారు. యవ్వనం కూడా పూర్తి రాకముందే ఇంతటి వైరాగ్యమా, కఠోరమైన తపస్సు చూసి ఆయనను నమస్కరిస్తుండేవారు. వృద్ధుడు శ్రేష్ఠుడైన కృష్ణ సరస్వతి ఆయనకు భక్తితో నమస్కరిస్తుండేవారు. ఆయన సాక్షాత్తు అవతార పురుషుడని, సన్యాస మార్గాన్ని పునరుద్ధరిస్తాడని, కనుక ఆయన వయసులో చిన్నవారైనా జ్ఞానంలో వృద్ధులే కనుక ఆయన యతులు కూడా నమస్కరించవచ్చు అని కృష్ణ సరస్వతి చెబుతుండేవారు. చివరకు ఆ కృష్ణ సరస్వతి స్వామి వారి ఆదేశం ప్రకారం ఆయన శిష్యులు నరహరి వద్దకు వెళ్ళి నమస్కరించి, స్వామి స్వామి మీరు పరమేశ్వరులే గాని మానవ మాత్రులు గారు. సజ్జనులను, ధర్మాన్ని ఉద్ధరించడానికి భూమిపై అవతరించారు. శ్రీ ఆదిశంకరులు స్థాపించిన సన్యాస మార్గం మరలా మీరే విస్తరింపజేయాలి అని ప్రార్థించారు. నరహరి వారి ప్రార్థనను మన్నించి శ్రీకృష్ణ సరస్వతి స్వామి వారిని గురువుగా స్వీకరించి శాస్త్ర పద్ధతిన వారి వద్ద సన్యాసం స్వీకరించారు. అప్పుడు గురువిచ్చిన దీక్షానామం శ్రీ నృసింహ సరస్వతి. తరువాత ఆయన కొంతకాలం కాశీపట్నంలోనే ఉండి మానవులకు నాలుగు పురుషార్థాలను ప్రసాదించగల వేదార్థాన్ని భక్తులకు ప్రవచించారు.
అంతవరకు గురుకథను శ్రద్ధగా వింటున్న నామధారకుడు, స్వామి, నాకొక సందేహం కలుగుతున్నది. విశ్వగురుడైన శ్రీగురునికి ఇంకొకరు గురువెలా కాగలరు అని అడిగాడు. సిద్ధయోగి ఇలా చెప్పారు. పూర్వం శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షిని, శ్రీకృష్ణుడు సాందీపుని మహర్షిని గురువులుగా వరించినట్లే శ్రీగురుడు కూడా శ్రీకృష్ణ సరస్వతి స్వామిని గురువుగా ఎన్నుకున్నారు. దీనికి మూల పురుషుడు సదాశివుడు, ఆయన శిష్యుడు విష్ణువు, విష్ణువుకు శిష్యుడు బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడి నుండి వశిష్ఠుడు, శక్తి, పరాశరుడు, వ్యాసుడు, శుకుడు, గౌడపాదుడు, గోవింద భగవత్పాదాచార్యులు, శంకర భగవత్పాదులు, విశ్వరూపుడు, బోధజ్ఞానగిరి, సింహగిరి, ఈశ్వరతీర్థుడు, నృసింహతీర్థుడు, విద్యారణ్యుడు, మలయానందుడు, దేవతీర్థుడు, యాదవేంద్ర సరస్వతి, కృష్ణా సరస్వతి. ఈ కృష్ణా సరస్వతి స్వామియే శ్రీగురుడని ప్రసిద్ధికెక్కిన శ్రీ నృసింహ సరస్వతి స్వామి యొక్క గురువు. తర్వాత శ్రీగురుడు తాము స్వయంగానే పవిత్రులైనప్పటికీ అనేక పుణ్యతీర్థాలు దర్శిస్తూ బదరికాశ్రమం చేరారు. తర్వాత ఆయన మేరుపర్వతానికి ప్రదక్షిణంగా సంచరిస్తూ సర్వక్షేత్రాలు దర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నానం చేస్తూ శిష్యులతో కలిసి గంగాసాగర సంగమం చేరారు. ఆయన మొదట గంగకు ప్రదక్షిణంగా ప్రయాగ వరకు తటాకయాత్ర చేశారు. అది కూడా గంగా ప్రదక్షిణంతో సమానమే. అందుకే ప్రయాగను కూడా గంగాసాగరం అంటారు. ప్రయాగలో వారికి ఎంతో మంది శిష్యులయ్యారు. ఈ క్షేత్రంలో మాధవుడనే బ్రాహ్మణుడికి శ్రీగురుడే స్వయంగా తత్వముపదేశించి సన్యాసం ఇచ్చారు. ఇంతటితో పన్నెండవ అధ్యాయం సమాప్తం. పదమూడవ అధ్యాయం ప్రారంభం. శ్రీగురుని కథ శ్రద్ధగా విని పులకించిపోయిన నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి, స్వామి, ఈ శ్రీగురు చరిత్ర ఎంత విన్నా తనివి తీరడం లేదు. నేనెంత అల్పజ్ఞుడనో నాకిప్పుడు తెలుస్తున్నది. శ్రీగురుని పక్షాన ఎట్టి లోపమూ లేదు అని తెలుసుకున్నాను. మీరు చేసిన మేలుకు నేనెన్నటికీ మీ రుణం తీర్చుకోలేను. దయతో అటు తర్వాత శ్రీగురుడు ఎక్కడికి వెళ్ళారో, ఏమి చేశారో సెలవీయండి అని ప్రార్థించాడు. సిద్ధయోగి సంతోషంతో అతని శిరస్సున చేయి పెట్టి, నీ జన్మ ధన్యమైంది. శ్రీగురుని పాదాలు నీ హృదయంలో చోటు చేసుకున్నాయి కనుకనే ఇలా కోరగలుగుతున్నావు. ఇందువలన నీవు తరించడమే గాక సాటివారును కూడా తరింపజేయగలవు. నీవు అడుగుతుంటే మాకు కూడా ఆనందం కలుగుతున్నది అని ఆ వివరాలు ఇలా చెప్పారు. శ్రీగురుడు ప్రయాగలో ఉండగానే వారి మహిమ గురించి ఖ్యాతి అన్ని దిక్కులా వ్యాపించి ఎందరో ఆయనకు శిష్యులయ్యారు. వారిలో ముఖ్యుడు మాధవుడు. మాధవుడు, సిద్ధుడు, బాలుడు, ఉపేంద్రుడు, జ్ఞానజ్యోతి, సదానందుడు, కృష్ణుడు అనే ఏడుగురు స్వామికి ముఖ్య శిష్యులు. మా అందరి పేర్లకు చివర సరస్వతి అనే బిరుదుంటుంది. శ్రీగురుడు మమ్మల్ని మరికొందరి శిష్యులను వెంటబెట్టుకొని అనేక తీర్థాలు క్షేత్రాలు పావనం చేస్తూ దక్షిణ దేశం తిరిగి వచ్చి పూర్వాశ్రమంలో తమ జన్మస్థానమైన కారంజా నగరం చేరారు. అప్పుడు వారి తల్లిదండ్రులు, తోబుట్టువులు ఆయన రాకకెంతో సంతోషించారు. స్థానిక జనమంతా ఆయనను దర్శించి పూజించారు. వారిలో బ్రాహ్మణులందరూ స్వామిని తమ ఇంటికి భిక్షకు ఆహ్వానించసాగారు. శ్రీగురుడు అందరి ఆహ్వానాలు అంగీకరించి ఒకే సమయంలో అనేక రూపాలలో అందరి ఇళ్లకు వెళ్ళి భిక్ష చేశారు. ఒకరోజు ఆయన తల్లిదండ్రులకు శ్రీపాదుల రూపంలో మళ్లీ దర్శనమిచ్చారు. వెంటనే అంబికకు పూర్వజన్మ స్మృతి కలిగి భర్తతో, నాదా, కిందటి జన్మలో లోకపూజ్యుడైన కొడుకు కలగాలని నేను శ్రీపాదస్వామిని పూజించి వారి ఆదేశానుసారం శని ప్రదోష పూజ చేశాను. ఈ జన్మలో ఆ కోరిక నెరవేరి నా జన్మ సార్థకమైంది అని చెప్పింది. అప్పుడు ఆ దంపతులు తమను సంసార సాగరం నుండి ఉద్ధరించమని ఆయనను కోరారు. అప్పుడు శ్రీగురుడు, ఏ వంశంలో ఉత్తముడైన సన్యాసి పుడతాడో ఆ వంశంలోని నలభై రెండు తరాల వారు తరిస్తారు. ఆ కులమంతటికి బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. అంతకు ముందు నరకంలో పడిన పితృదేవతలు కూడా బ్రహ్మలోకం పొందుతారు. మీ కులంలో నేను జన్మించాను గనక మీకు బ్రహ్మపదం లభిస్తుంది. మీ పిల్లలు పూర్ణాయుష్మంతులై ఆపై ఐశ్వర్యవంతులై సుఖంగా జీవిస్తారు. మీరు వారి బిడ్డలను మనవళ్లను కూడా చూడగలుగుతారు. చివరి దశలో క్షేత్రాలన్నిటిలో ఉత్తమమైనది, వేదాల చేత కీర్తించబడినది అయిన కాశీలో మీరు నివసిస్తారు. మీకు ఎట్టి చింత అవసరం లేదు అని అభయమిచ్చారు. అప్పుడు పూర్వాశ్రమంలో స్వామివారి సోదరి అయిన రత్న ఆయనకు నమస్కరించి, స్వామి, నాకు కూడా సంసార తాపత్రయం తొలగించి నిర్లిప్తత ప్రసాదిస్తే తపస్సు చేసుకుంటాను అని ప్రార్థించింది. అప్పుడు శ్రీగురుడు నవ్వి, అమ్మ, స్త్రీలకు పతిసేవ వల్లనే మోక్షం లభిస్తుంది, అభిష్టాలు కూడా నెరవేరుతాయి. కాబట్టి భర్తయ్య పరమేశ్వరుడన్న భావంతో ఆయనను సేవించు. గృహిణీలకు అదొక్కటే మార్గమని వేదం చెప్పింది అని అన్నారు. అప్పుడు ఆమె, స్వామి, మీరు త్రికాలగ్నులు, నా ప్రారబ్ధం ఎలా ఉన్నదో నా భవిష్యత్తేమో తెలపండి అని కోరింది. శ్రీగురుడు, మీ సంస్కారం తామసికమైనది. పూర్వజన్మలో అన్యోన్యంగా ఉన్న దంపతులకు తగువు పెట్టి వారిని విడదీశావు. అందువల్ల ఈ జన్మలో నీ భర్త నిన్ను విడిచి సన్యాసి అవుతాడు. పూర్వజన్మలో నీవు ఒక ఆవును కొట్టి చంపావు. అందువల్ల నీకు ఈ జన్మలో కుష్ఠిరోగం వస్తుంది అని చెప్పారు. వెంటనే రత్న భయపడి ఏడుస్తూ ఆయన పాదాల మీద పడి, గురుదేవా, నన్ను రక్షించండి అని వేడుకున్నది. శ్రీగురుడు ఆమెను ఓదార్చి, అమ్మా, మా అనుగ్రహం వలన ఈ కర్మఫలం నీవు వృద్ధాప్యంలో అనుభవిస్తావు. నీకు కుష్ఠిరోగం వచ్చినప్పుడు మా దర్శనమవుతుంది. నీకు కుష్ఠిరోగం రాగానే దక్షిణ దిక్కున ఉన్న భీమా నదీ తీరంలోని పాప వినాశన క్షేత్రానికి వెళ్ళు. భీమా అమరజ నదీ సంగమం దగ్గరున్న గంధర్వపురంలో ఆ తీర్థమున్నది అని చెప్పి శ్రీగురుడు తమ శిష్యులతో కలిసి గోదావరి పుట్టిన క్షేత్రమైన నాసికకు బయలుదేరారు. నామధారక, ఈ పరమ పవిత్రమైన గోదావరి నదిని వృద్ధగంగా అంటారు. అది ఎలా వచ్చిందో చెబుతాను. పూర్వం దాని ఒడ్డున ఎన్నో పుణ్యతీర్థాలున్నాయి. మునులు భూమిపై ఒడ్లు చల్లి తమ తపోమహిమ వలన ఆ రోజే పంట పండించుకునేవారు. ఓ రోజు బ్రహ్మర్షి అయిన గౌతముడు ఒడ్లు చల్లి తపస్సుకు కూర్చున్న సమయంలో మునులందరూ సమావేశమై ఈయనకొక సంకటం కల్పిస్తే ఈయన మనందరి కోసము గంగను భూలోకానికి తీసుకురాగలడు, జీవులన్నిటికీ ఆ నదీ స్నానం వలన సద్గతి లభిస్తుంది అని నిశ్చయించుకున్నారు. అందరూ కలిసి ఒక ఆవును దూడను దర్భలతో తయారు చేసి తమ తపశ్శక్తితో వాటికి ప్రాణం పోసి గౌతమముని పంట చేనుపైకి తోలారు. అనుష్ఠానం చేసుకుంటున్న గౌతముడు ఆవును చూసి తన చేతిలోని దర్భతో దానిని అదిలించాడు. వెంటనే ఆ ఆవు మరణించింది. గోహత్య చేసినందుకు ప్రాయశ్చిత్తంగా గంగానదిని భూమిపైకి రప్పించి అందులో స్నానం చేయమని మునులందరూ కోరారు. గౌతముడు అందుకు అంగీకరించి తపస్సు చేసి శంకరుని అనుగ్రహంతో గంగను భూమి మీదకు తెచ్చాడు. అందుకే దీనిని గౌతమి అని అంటారు. అదియే ఈ గోదావరి. అది కూడా గంగ ఎంతటి పవిత్రమైనది గనుక శ్రీగురుడు దాని పుట్టుక స్థానమైన త్రయంబకానికి వచ్చారు. తర్వాత ఆయన ఆ నది యొక్క రెండు తీరాలలోనున్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ గోదావరి పరిక్రమం చేశారు. ఆ పర్యటనలో శ్రీగురుడు మంజరీకరం అనే క్షేత్రానికి వచ్చారు. అక్కడ మాధవారణ్య స్వామి అనే ఒక సన్యాసి నరసింహ సరస్వతి అవతారాన్ని పూజిస్తూ ఉండేవారు. ఒకరోజు అతనికి ధ్యానంలో తన ఇష్టదైవానికి బదులు శ్రీగురుని దర్శనం అయ్యింది. తరువాత అతడు శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, మీరు సాక్షాత్తు ఈ నదికి ఉత్తర తీరాన ఉన్న శ్రీ లక్ష్మీ సమేతుడైన శ్రీ నరసింహ సరస్వతి స్వామియే అని అన్నాడు. మా దర్శనం వలన నీ సేవ ఫలించింది. ఇక నుండి ఆత్మభావంతో మమ్మల్ని ధ్యానిస్తూ ఉండు అని శ్రీగురుడు తమ దివ్య దర్శనం అనుగ్రహించారు. మాధవారణ్యుడు పారవస్యంతో ఇలా స్తుతించాడు. ఓ జగద్గురు సార్వభౌమ, మీకు జయము జయము. నరునిలా కనిపిస్తున్న మీరు త్రిమూర్తి స్వరూపము, లోకాలనుద్ధరించే జగజ్యోతి అయిన పరమపురుషులు. మీ దర్శనం వలన కృతార్థుడనయ్యాను అని అన్నాడు. అప్పుడు శ్రీగురుడు, నీవు నిత్యము మా స్వరూపమైన నరసింహమూర్తికి మానసిక పూజ చేశావు గనుకనే మా ప్రత్యక్ష దర్శనం నీకు లభించింది. నీ శాశ్వత బ్రహ్మపదం లభిస్తుంది అని ఆశీర్వదించి గోదావరి పరిక్రమం కొనసాగించారు. తర్వాత శ్రీగురుడు వాసర బ్రహ్మేశ్వర క్షేత్రం చేరి స్నానానికై శిష్యులతో కలిసి నది ఒడ్డుకు వచ్చారు. ఆ క్షేత్రంలో ఒక బ్రాహ్మణుడు విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతుండేవాడు. అన్నం తింటే చాలు అతనికి ప్రాణం పోయేంత బాధ కలిగేది. ఓ మహర్నవమి నాటికి అతడు భోజనం చేసి నెల రోజులైంది. ఆ రోజు కడుపు నిండా భోజనం చేసేసరికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. అన్ని జీవులకు ఆధారమైన అన్నం సరిపడకుండా ఉండటం కంటే నేను మరణించడమే మేలు అనుకుంటూ అతడు ఆ రోజు గోదావరిలో పడి చావాలని నిశ్చయించుకున్నాడు. అతడు తన మెడకొక బండ కట్టుకొని ఆయాసపడుతూ చివరిసారిగా శివుని స్మరించి నదికి సమీపించాడు. సరిగ్గా అదే సమయానికి శ్రీగురుడు తన శిష్యులతో కలిసి స్నానం చేయడానికి నది వద్దకు వచ్చారు. ఆ బ్రాహ్మణుని చూసి ఆయన అతనిని తీసుకురమ్మని శిష్యులను పంపారు. శిష్యులు పరుగు పరుగున పోయి నీటిలో మునగబోతున్న ఆ బ్రాహ్మణుని బలవంతంగా శ్రీగురుని వద్దకు తీసుకువచ్చారు. స్వామి అతనితో, బ్రాహ్మణుడా, ఆత్మహత్య మహాపాపమని తెలిసి కూడా నువ్వు ఎందుకు చేసుకుంటున్నావు అని అడిగారు. ఆ బ్రాహ్మణుడు, స్వామి, నన్ను ఈ విషయం అడిగి మాత్రం ప్రయోజనమేమున్నది? పక్షానికి నెలకు ఒక్కసారి భోజనం చేసినా కూడా భరించరాని బాధ కలుగుతున్నది. అన్నం తినకుండా నేను ఎలా బ్రతికేది? నేను జీవించడం వలన భూమికి భారమే గాని ప్రయోజనమేమున్నది అని చెప్పి కన్నీరు కార్చాడు. శ్రీగురుడు, నాయన, క్షణంలో నీ బాధ పోగొట్టగల ఔషధమిస్తాను, భయం లేదు. ముందుగా నీవు నిర్భయంగా రుచికరమైన భోజనం చేయి అని అన్నారు. ఆ బ్రాహ్మణుడు ఆయనపై విశ్వాసముంచి శ్రీగురునికి నమస్కరిస్తుండగా ఆ గ్రామాధికారి కూడా వచ్చి నమస్కరించారు. శ్రీగురుడు, నీవెవరు, ఎక్కడుంటావు అని అడిగారు. ఆ గ్రామాధికారి, స్వామి, మాది ఆపస్తంభ శాఖ, కౌండిన్యస గోత్రము, నన్ను సాయం దేవుడు అంటారు. మా స్వస్థానం కాంచీపురం. కేవలం భుక్తి కోసం ఒక యవనరాజు సేవలో సంవత్సరం నుండి పనిచేస్తున్నాను. మీ దర్శనం వలన నా జన్మాంతర పాపాలన్నీ నశించాయి. శ్రీగురుడు అతనిని ప్రేమగా తన దగ్గర కూర్చోబెట్టుకొని, సాయందేవా, నేనొక మాట చెబుతాను విను. ఈ బ్రాహ్మణునికి ఉదరశూల రోగమున్నది. భోజనము లేకుండా ఇతడెలా బ్రతుకుతాడు? ఇతని రోగానికి మృష్టాన్న భోజనమే మందు. కనుక నీవితనిని తీసుకువెళ్ళి మంచి భోజనం పెట్టు అని ఆదేశించారు. సాయందేవుడు ఆశ్చర్యచకితుడై, స్వామి, నెల రోజుల ఉపవాసం తర్వాత నిన్న ఒక్కరోజు తింటేనే ఇతడు బాధ భరించలేక ఇప్పుడు ఆత్మహత్యకు సిద్ధమయ్యాడు. ఇతనికి భోజనం పెడితే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుందేమో అని అన్నాడు. అప్పుడు స్వామి నవ్వి, అలా అయితే ఇంకా మంచి మందు చెబుతాను విను. నన్ను మించిన వైద్యుడే లేడు. ఇతనికి పరమాన్నము, గారెలతో కూడిన భోజనమే పరమౌషధము. నీవు సంకోచించక ఇతనిని తీసుకువెళ్ళి అలాంటి భోజనం పెట్టు అని అన్నారు. సాయందేవుడు ఆయనకు నమస్కరించి శిష్య సమేతంగా శ్రీగురుని కూడా భిక్షకు ఆహ్వానించాడు. అప్పుడు శ్రీగురునితో పాటు అందరూ సాయందేవుని ఇంటికి వెళ్ళారు. పలు రంగవల్లులతో తీర్చిదిద్దిన మండపాల మీద చిత్రాసనాలు వేసి శ్రీగురుణ్ణి మిగిలిన అతిథులను కూర్చోబెట్టి రుద్రసూక్తము మొదలైన మంత్రాలు చదువుతూ శ్రీగురునికి సర్వోపచారాలతో పూజించారు. శ్రీగురుడు సంతోషించి, నీ సంతతి వృద్ధి పొందుగాక, నీ వంశస్థులందరికీ మా యందు భక్తి కలుగుగాక అని సాయందేవుడిని ఆశీర్వదించారు. ఆ దంపతులందరికీ షడ్రసోపేతమైన భోజనం పెట్టారు. శ్రీగురుని కృప వలన ఉదర రోగి అయిన బ్రాహ్మణునకు ఆ భోజనం అమృతంలా పనిచేసి అతడి రోగబాధ మాయమైంది. ఇంతటితో పదమూడవ అధ్యాయం సమాప్తం. ఇంతటితో నాలుగవ రోజు పారాయణ పూర్తి అయినది. జై గురుదత్త, శ్రీ గురుదత్త.